Vijayawada పశ్చిమ నియోజకవర్గం నుంచి సుజనా చౌదరి పోటీ చేస్తున్న ప్రచారం జరుగుతుంది. షేక్ ఆసిఫ్ గారిని ఎదుర్కోవాలంటే అంత పెద్ద ఎత్తున రావాలి?
ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఓటర్లు ఎదుర్కోవాలంటే సుజనా చౌదరి సరిపోడు. డైరెక్ట్ మీ నరేంద్ర మోడీని దింపండి, డైరెక్ట్ నరేంద్ర మోడీని దింపండి. రేపు 2024 ఎన్నికల్లో ఢిల్లీకి పశ్చిమ నియోజకవర్గానికి జరుగుతున్న పోటీలో అంతిమంగా పశ్చిమ నియోజకవర్గ ప్రజలే విజయం సాధిస్తారు.
షేక్ ఆసిఫ్ గారికి వస్తున్న ఆదరణ, గడప గడప తిరుగుతున్నారు, పార్టీ కష్టపడిన వ్యక్తికి ఈరోజు తగిన గుర్తింపు వచ్చింది.
తప్పకుండా పార్టీలో కష్టపడుతున్న వ్యక్తులకి పార్టీ సంబంధించిన ఏ కార్యకర్తకైనా సమన్వయం జరగాలన్నా, ఉన్నతమైన శిఖరాలకు అధిరోహించాలన్నా సరే, పార్టీలో పెద్దపీట వేయాలన్నా సరే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి సారి సారథ్యంలోనే జరుగుతుంది. దానికి ఉదాహరణే మా ఆసిఫ్ గారు, అలాగే మైలవరం నియోజకవర్గం నందిగం సురేష్, ఇలా చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఏదేమైనా సరే ఒక రెడ్డి సామాజిక వర్గాన్ని తీసేసి ఒక ఎస్సీని, ఎస్టీని, మైనార్టీని పెట్టిన దమ్మున్న నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ సామాజిక న్యాయం, సామాజిక రాజకీయ పెద్దపీట ఏదైనా వేసిందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలే. తెలుగుదేశం పార్టీ ఎంతకాడికి పెత్తందారులకు సపోర్ట్ చేయడం వేలే కానీ తన సామాజిక వర్గం చెందిన వ్యక్తులను పెద్దపీట వేలి. ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో ఎక్కువ శాతం ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, బీసీలు ఉన్న నియోజకవర్గం ఇదండి. దీని నియోజకవర్గంలో తీసుకొచ్చి సుజనా చౌదరిని పెడతాం ఏంటి? ఆడెవడాడు ఢిల్లీలో ఉన్నాడు. సుజనా చౌదరిని కలవాలంటే వెళ్ళి మేము ఢిల్లీకి వెళ్ళి కలవాలా? ఇక్కడ ఆసిఫ్ గారు ఉన్న వ్యక్తి మా స్థానికుడు, మా అందరిలో ఒకటిగా ఉంటున్న వ్యక్తి. మాకేదైనా సమస్య వస్తే రేపు ఆసిఫ్ గారి దగ్గరికి వెళ్ళి చనువుగా వెళ్ళి, అయ్యా మాకు ఈ ప్రాబ్లం ఉంది, ఈ సమస్య ఉంది, మాకు తీర్చాలని చెప్పేసి ఆయన చనువుగా అడిగే స్వతంత్రం ఉంది ఇక్కడ ప్రజలకి. రేపు ఈ సుజనా చౌదరి కలవాలంటే వెళ్ళి ఢిల్లీ వెళ్ళాలా ఫ్లైట్లు కట్టుకుని? ఎవడి సుజనా చౌదరి? దగ్గర దగ్గర వేల కోట్ల రూపాయలు బ్యాంకులకు టోకరా వేసిన దౌర్భాగ్యుడు, ప్రజల సొమ్ము దారాదత్తం చేసిన నిష్ఠుడు ఎవరు ఉన్నారంటే సుజనా చౌదరి. అలాంటి వ్యక్తిని ఇక్కడ నియోజకవర్గంలో తీసుకుని వచ్చి నిలబెడుతున్నాడు. ఆసిఫ్ గారు గెలుపు అనేది తథ్యం. ఇక మెజార్టీ ఎంత అనేది చూసుకోవడమే తరువాయి.
విజయవాడ నగర అభివృద్ధి ఎట్లా ఉంది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో? గత టీడీపీ ప్రభుత్వం కంటే ఈరోజు జరుగుతున్న అభివృద్ధి ఎట్లా?
ఒక విజయవాడ నగరం కాదంటే యావత్ ఆంధ్రప్రదేశ్ మొత్తం 5 సంవత్సరాల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సాగింది మూడే మూడు సంవత్సరాలు. ఈ 3 సంవత్సరాల్లో ఒక ముఖ్యమంత్రి ఎంతవరకు చేయగలో అంతకు మించి చేసిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇక రాబోయే కాలం అంతా రాష్ట్రం మొత్తం అభివృద్ధి మీద దృష్టి సారించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక Chandrababu Naidu, Janasena, BJP, Congress party, CPM ఇలా అన్ని పార్టీలు కట్టకట్టొచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి గారు చిటికిన వీళ్ళ మీద ఇంటర్ కూడా పేకలేరు.
కూటమిగా అందరు కలిసి వస్తున్నారు కదా, ఎలా ఉండబోతుంది?
నేను చెప్పాను కదండి, వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సరిగ్గా చేయలేదు అనుకున్నట్టయితే పొత్తులతో ఎందుకు రావాలి, సింగిల్గా రావచ్చు కదా. చెప్పండి, ఏ పవన్ కళ్యాణ్ అయితే ప్లస్ పాయింట్ అనుకుని చంద్రబాబు నాయుడు ఆ పవన్ కళ్యాణ్ తన పార్టీలు కలుపుకున్నాడో, రేపు అదే పవన్ కళ్యాణ్ చంద్రబాబుకి టీడీపీ పార్టీకి మైనస్గా మారబోతున్నాడు. వాళ్ళ స్థానాలు ఎక్కడి నుంచి పోటీ చేయాలి, ఎక్కడి నుంచి ఏం చేయాలి వాళ్ళకే దిక్కులేదు. మా పశ్చిమ నియోజకవర్గంలో షేక్ ఆసిఫ్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థిగా నిలబెట్టి దాదాపు 2 నెలల సమయం పెట్టింది. ఈ 2 నెలల సమయకాలంలో మా అభ్యర్థి ఆసిఫ్ గారు ప్రతి గడపకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిపాలన గురించి, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి గురించి, జగన్మోహన్ రెడ్డి గారు అందించిన పథకాల గురించి సవివరంగా ప్రతి ఒక్క గడపకి వెళ్ళి చెబుతున్నారు. వీళ్ళు ఇంతవరకు ఈ పశ్చిమ నియోజకవర్గంలో క్యాండిడేట్ ఎవరు పెట్టుకోలేని దౌర్భాగ్యమైన దీన స్థితిలో ఈ పొత్తు ఉంది, ఈ పొత్తు పార్టీలకు ఉంది. చెప్పండి, 2 నెలల్లో జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థిని ప్రకటించిన తర్వాత ఇంతవరకు అసలు వాళ్ళ క్యాండిడేట్ ఎవడో తెలియదు. కాసేపు సుజనా చౌదరి అంటాడు, కాసేపు జనసేన వాడు అంటాడు, కాసేపు బీజేపీ అంటాడు, టీడీపీ అంటాడు. వీళ్ళకి వీళ్ళే సఖ్యత లేదు. వీళ్ళు ఎంతకాడికి ఏంటంటే ఒక అధికార దాహం, దర్పం కోసం వీళ్ళు ఇక్కడ పోటీ చేస్తున్నారు. కానీ ప్రజల మీద ప్రేమతో కానీ, ప్రజల మీద ఒక ప్రజల గురించి ఒక ఎజెండాతో కానీ వీళ్ళు ఎన్నికలు రావట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ప్రజల కోసం ప్రజా పరిపాలన సాగించే వ్యక్తి. ఆయనకి పట్టం కట్టడానికి 2024 ఎన్నికల్లో ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.